సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. సుప్రీం సీనియర్ న్యాయవాది fali nariman కన్నుమూత. ప్రధాని Modi, Congress chief Kharge, CJI DY Chandrachud అందరూ కూడా సంతాపం అయితే తెలియజేశారు. ప్రఖ్యాత న్యాయ కోవిదుడు, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ఫాలి ఎస్ నారీమన్ కన్నుమూశారు. ఆయన వయసు 95 ఏళ్ళు. వృద్ధాప్య సంబంధ అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఢిల్లీలో చనిపోవడం అయితే జరిగింది. ఫాలి నారీమన్ సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాది. 1991 నుంచి 2010 వరకు ఆయన బార్ అసోసియేషన్ ఆఫ్ ఇండియాకు అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. నారీమన్ న్యాయవాదిగా 70 ఏళ్ళకు పైగా అనుభవం ఉంది. 1950లో మొదటి బాంబే హైకోర్టులో న్యాయవాదిగా తన వృత్తి జీవితాన్ని ప్రారంభించారు. 1961లో సీనియర్ అడ్వకేట్గా ఎంపికయ్యారు. సుప్రీంకోర్టులో న్యాయవాదిగా నియమితులవడానికి ఢిల్లీకి మకాం మార్చారు. 1972లో కేంద్ర ప్రభుత్వం ఆయన్ను అదనపు సొలిసిటర్ జనరల్గా కూడా నియమించింది. 1975లో అప్పటి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధిస్తూ తన పదవికి రాజీనామా చేశారు. న్యాయవాదిగా ఉన్న ఆయన కృషికి గుర్తించిన కేంద్ర ప్రభుత్వం జనవరి 1991లో పద్మభూషణ్, 2007లో పద్మవిభూషణ్ అవార్డులు ప్రదానం కూడా చేసింది. అదేవిధంగా 1999 నుంచి 2005 వరకు నారిమన్ రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేశారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎన్నో శిఖరాలు అధిరోహించిన సీనియర్ సుప్రీంకోర్టు న్యాయవాది నారిమన్ కన్నుమూయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.